సూపర్ నంగా బుట్టాకారం వచ్చేసింది ఇదంతా.
బాగా వచ్చిందా?
స్ట్రైట్ పోలేదు అసలు, బాగా చిన్న చిన్న ఎగురు వచ్చింది. అలెక్సా 5G అయితే 100% షూర్.
ఎక్సలెంట్.
ఎక్సలెంట్, దీంట్లో మాట్లాడలేదు.
అంతే, ప్రతి ఒక్క రైతు ఎవరైనా సరే వాడుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఎవరైనా చేసుకోవచ్చు దీన్ని, ఇబ్బంది లేదు అసలు.
రైతు దాన్ని పెట్టిన డబ్బులకైతే ఇది వర్తబుల్.
దేన్న తక్కువ కాస్ట్ కదా, 3000 అవుతుంది ఎకరాకి కొట్టాలంటే.
అంతేనా?
ఇదే డబ్బులే ఈ ఈ రోగాలు పోయాకే 3000 అవుతుంది, కానీ ఇది 1600లోనే అయిపోతుంది.
అవుతుంది, ఈజీగా అవుతుంది, అయిపోతుంది. ఓకే,
తర్వాత అలెక్సా 5G కొట్టినామంటే తోట అద్దంటే కమ్ముకుంటుంది. అదే స్లోగా వస్తుంది ఇది, 5 రోజుల తర్వాత పని స్టార్ట్ చేస్తుంది.
అంతే కాదు కదా అది. ఓకే,
కానీ గెనుపులు చిన్న చిన్నగా రావడం, తోట కూడా బ్లాక్ కలర్లోనే వస్తుంది.
ఫ్లవరింగ్ అదే అది
అదే మనం బయో మందు కొడితే ఏమవుతుంది అంటే ఎరుపు కలర్ వస్తుంది, ఇది అట్లా రాదు.
ఎరుపు వచ్చేది. అవునవును, గనుపులు దూరం దూరం వచ్చేది.
అట్లా చేస్తుంది. ఇది లేదు, బాగా దగ్గర దగ్గర వచ్చిందన్న, మంచిగా వచ్చింది.
అవునవును, దగ్గర దగ్గర వచ్చింది, మంచిగా వచ్చింది, బాగా. నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ Arun అండి. ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసి అంటే మనం ఈ ఫీల్డ్లో భాగంగా అదే మన ఏదైనా గ్రామం ఇది,
అనంతపూర్ గుత్తి మండలం చెర్లోపల్లి గ్రామం,
చెర్లపల్లి గ్రామము, గుత్తి మండలం, అనంతపురం జిల్లాకి రావడం అయితే జరిగింది. యాక్చువల్గా అదివరకు మనం రవీంద్ర దగ్గర తీసాము, ఆయన ఫ్రెండ్ కూడా ఏనే అనమాట. వీళ్ళందరూ ఇక్కడ ఒకటే పద్ధతిలో మందులైతే స్ప్రేయింగ్స్ అయితే చేస్తాను అనమాట. అన్న ఈ 204 ఎన్ని ఎకరాలు ఉన్నది?
3 ఎకరాలు.
3 ఎకరాలు వేసినారు. 3 ఎకరాలు ఉన్న ఈ 204 సెగ్మెంట్ అయితే సాగు చేస్తూ ఉన్నారు. పంట అయితే ఈ దశలో ఉంది. వీళ్ళు కనుక దీనికి స్ప్రే చేసిన మందులు, యాజమాన్య పద్ధతుల గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అన్న ద్వారా అయితే తెలుసుకుందాము. అంతకుముందు అంటే మన ఛానల్ కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎక్కువ శాతం లైక్ చేయండి, ఇంకా తోటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి అన్న. నమస్తే అన్న.
నమస్తే అన్న, మా పేరు శ్రీనివాస్ అన్న.
అన్న మీ పేరున? శ్రీనివాస్ అన్న. అన్న మీరు ఈ వ్యవసాయం ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారన్న?
నాకు 8 సంవత్సరాల నుంచి ఎక్స్పీరియన్స్ మిరప
ఈ మిరప. ఇంకా మీరు హార్టికల్చర్, అరటి తోటలు అవి కూడా
అరటి తోట అది ఇప్పుడు 4 ఏళ్ళు అయింది.
4 ఏళ్ళు అయిందా? ఈ మిర్చి అయితే మీరు ఒక 8 సంవత్సరాల నుంచి ఇదే సెగ్మెంట్ అయినా ఇప్పటికీ?
ఎప్పుడు ఇది ఫస్ట్ 2 సంవత్సరాలు అది నాటు వెరైటీ.
ఓకే, ఓపీ వెరైటీ సాగు చేసినారు. తర్వాత ఈ 2043 2043 స్ప్రే చేస్తున్నారు.
తర్వాత ఇంక ఇప్పుడు 6 ఏళ్ళు ఇదేనా, ఓన్లీ 2043నే.
ఎన్ని రోజుల పంట ఇప్పుడు మనకి ఇది?
ఇది 3 నెలలు ఈ రోజుకి complete.
3 months, 90 రోజుల పంట. ఎంత? 3 ఎకరాలు పెట్టేది.
3 ఎకరాలు.
ఎన్నిసార్లు వేసారన్న ఎరువులు దీనికి?
ఇది ఈరోజు వేస్తే ఐదోసారి
ఇప్పుడు ఐదోసారి పెడతా ఉన్నారు ఎరువులు. ఎరువులు ఇప్పుడు పెడితే కనుక.
పెడుతున్నాం ఈరోజు.
మందులు ఎన్నిసార్లు స్ప్రే చేసి ఉంటారు?
మందులు చేసింటాం ఒక 15 అంతవరకు చేసింటాం.
15 డోసులా? 15 డోసులు చేసి ఉంటారా? ఏమైనా గుర్తున్నాయా మందులు స్ప్రే చేసినవి?
గుర్తున్నాయన బజోకా ఫస్ట్ స్ప్రే చేసాము, తర్వాత పైరేట్ ఎఫికాన్ చేసాము.
అంటే ఫస్ట్ చిన్న అప్పుడు గుర్తులేవా?
అప్పుడు గుర్తున్నాయినా అది రోగరు, సూపర్ కాన్ఫిడరు, పెగాసిసు, మిటిగేటు, అదేదో MC extra అంతవరకు.
okay okay
ఇంకా తర్వాత ఇంకా మీరు చెప్పినట్టుగా బజోకా తీసుకున్నాము.
ఓకే.
బజోకా తీసుకొని నెక్స్ట్ ఎఫికాన్ కొట్టినాము.
బజుకా స్ప్రే చేసేటప్పుడు అప్పుడు ఎట్లా ఉంది మీకు తోట?
చిన్నగా ఉండేది మాది తోట, హైటే లేదు.
ఓకే.
అక్కడ పక్కన తోట వచ్చేసి అది ఏదో కొత్త సింజెంటా వచ్చింది నాకు ఒకటి, ఆహా, కాదు, మందు ఏదినా అది కాదు, బెనీ మాదిరి ఉంటుంది చూడండి.
మెరివాస్ డియో. అదే మెరివేట్
14Z, 14Z.
14Z.
ఆయన 14Z కొట్టినాడు, నేను ఎంసీ ఎక్స్ట్రా కొట్టినా.
ఓకే.
నాది లేదు. తర్వాత నేను బజాక్ కొట్టినాను, నాది సూపర్ వచ్చింది. అప్పుడు బజాక్ వచ్చింది. ఇంకా నెక్స్ట్ ఎఫికాన్ కొట్టినా.
ఎఫికాన్ కొట్టినా.
అప్పుడు ఉండేదన్నా, ఉండేది ఉండేది.
ఏమైనా వైరస్ మొక్కలు ఉండేనా అప్పుడు బజుకు కొట్టేటప్పుడు? ఉండేనా? అక్కడికే కంట్రోల్ అయిందా?
అక్కడికే అయిపోయింది.
రిజల్ట్ మనకి స్ప్రే చేసిన తర్వాత గ్రోత్ కానీ మీకు ఎట్లా వచ్చింది?
గ్రోత్ సూపర్ నంగా బుట్టాకారం వచ్చేసింది ఇదంతా.
బాగా వచ్చిందా బజుకు?
స్ట్రైట్ పోలేదు అసలు, బాగా చిన్న చిన్న ఎగురు బాగా వచ్చేసింది.
ఫ్లవరింగ్ కానీ గ్రోత్ కానీ బాగుందా?
ఫ్లవర్ కూడా బాగుంది.
అది స్ప్రే చేసిన తర్వాత
ఎఫికాను 5 రేట్ కొట్టినాను.
ఎఫికాన్ పైరేట్.
అప్పుడు పురుగు వచ్చేసింది బాగా. ఇంకా నెక్స్ట్ అది మెరివాను పాలిరామ్ లిబరల్ టిఎంఎక్స్ కొట్టాము. ఇంకా తర్వాత నెక్స్ట్ స్ప్రే ఓన్లీ పురుగు మందు ఒకటే కొట్టాము. అదేదో అల్ట్రాన్ అనేది ఇచ్చినాడు ఆయన ఫర్టిలైజర్లో, అది కొట్టాము.
ఓకే.
ఇంకా తర్వాత నల్లి ఉందనేసి నేను అలెక్సా 5Gనే కొట్టాను. తెప్పించిన బజాక్ కానీ కొట్టలేదు దాన్ని.
ఓకే, అంటే నల్లి అటాకింగ్ అయిన వల్ల.
నల్లి అటాక్ అయింది, ఇంక వద్దది అని అలెక్సా 5Gనే కొట్టినాం.
అవునవును. అది ఖచ్చితంగా మీరు ఇప్పుడు మనం ఏంటంటే డోస్ వైజ్గా చెప్తా ఉంటాము. అట్లాంటిది ఏదైనా మీ పొలంలో సిచ్యువేషన్ వచ్చినప్పుడు దానికి తగ్గట్టు స్ప్రేలు మీరు చేసుకోవాలి.
చేసుకున్నాం. అంటే మీరు చెప్పినారు కానీ ఇంకో 2 సార్లు కొట్టండి అన్నారు, కానీ మనకి ఇక్కడ పరిస్థితి అట్లా లేదు, అనుకూలంగా లేదు, వేరే ఉంది.
అట్లా. వేరే రకంగా అదే మేజర్గా అవును.
మనము దాన్ని ఇంకొద్దులే ఆపేసి ఆడికి అలెక్సా 5G తీసుకున్నాము.
అది
అది చేసిన తర్వాత మరి మెరివాస్ డియోను, ప్లాంటోమైసిన్
అలెక్సా 5G ఎట్లా పనిచేసిందో ఒకసారి చూపించండి. డబ్బాలు మొత్తం 3 ఎకరాలు కొట్టేసినారా?
3 ఎకరాలకి ఇదే మూడు మూడు పీసులకు వచ్చినాయి. ఇది చాలా బాగుంటుంది నా అలెక్సా 5G, చాలా బాగుంది.
రిజల్టా ఎట్లా మీకు ఏమేమి రిజల్ట్ గమనించారు?
ఎర్రనల్లి పోయింది నా, ఎర్రనల్లి పోయింది.
ఎర్రనల్లి పోయింది. ఓకే
తర్వాత ఇది బింగి కూడా లేదు.
ఓకే.
బాగా పూత వచ్చేసింది. మేము తప్పుదాకా ఏం చేసినామంటే ఉంట పింజికి కొట్టలేదు.
అంటే మన ఈ మిర్చిగా మన రౌండ్ అది వచ్చేది.
నెక్స్ట్ రౌండ్ నెక్స్ట్ కొట్టింటే బాగుండేది, అది కొట్టలేదు. అప్పుడు కొంచెము బాగా వచ్చింది.
అదే అదే అది ఫ్లవరింగ్ బాగా వస్తుంది కదా. ఫ్లవరింగ్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే మేజర్ ఒకటి త్రిప్స్ వస్తాయి. ఇప్పుడుండే సమస్య అది. మీరు అంటారు కదా మిర్చిగా ఉంటపింది అంటారు కదా, అంటే కాయలు ఇట్లా వంకర వస్తూ ఉంటాయి.
అవునవును, వంకరగా ఇది.
అది ఎక్కువ మేజర్గా ఇప్పుడు వచ్చేది ప్రాబ్లము.
ఓకే,
ఈ చలి ధృతికి ఎక్కువ శాతం వచ్చేది అవే తెగుళ్ళోటి, బూడి తెగులు కానీ.
అదే ఇది కొట్టిన తర్వాత బాగా వచ్చింది అన్నది. మేము దాన్ని పట్టించుకోలేదు. మరి ఏదో మెరివేజ్ డియోను ఓయాగా పురుగు మందు కొట్టాను.
ఓకే.
ఇంకా నెక్స్ట్ గ్రాసియా నాబి కొట్టాను. ఇంకా మళ్ళీ ఇది మరి డెలిగేట్ సారీ బోరాను మ్యాక్స్ అది చమత్కారు
13045.
13045 మార్షల్, దాంతోపాటు మార్షల్ తీసుకున్నా, కొట్టినా.
అవును. మార్షల్ కలిపి కొట్టేసినారు.
అప్పుడు కొంచెం పర్లేదు. అది కొట్టిన తర్వాత కంట్రోల్ అయింది.
కంట్రోల్ అయింది, కొద్ది వరకు కంట్రోల్ అయింది. ఇంకోసారి వేసుకోండి, మొత్తం కంట్రోల్ అయిపోతుంది, ఏం కాదు.
అదేనా ఇప్పుడు నెక్స్ట్ కూడా కొడదామా వద్దామా అనే ఆలోచన ఉన్నాము.
ఏది
దీన్ని ఎందుకు పెరిగింది, ఈ కాపు సెట్ చేద్దామా అనే ఆలోచన కూడా వచ్చింది.
ఏం కాదు. ఒకసారి మీరు కాప్ సెట్టింగ్ ఇప్పుడు మీరు డెలిగేట్ రాన్ఫెన్ కొట్టినారు, ఇప్పుడు మాకు చూపించారు కదా డబ్బాలు అవి, డెలిగేట్ రాన్ఫెన్ కొట్టినారు కదా.
కొట్టాము డెలిగేటర్ ఆన్ఫేన్. అవును,
తర్వాత కావాలనుకుంటే సఫారీ కొట్టండి.
సఫారీ.
సఫారీ ఒకసారి రౌండ్ తిప్పేయండి.
ఓకే,
సఫారీ రౌండ్ కొట్టేసి తర్వాత లెఫ్ట్ సీజ్మెంట్ అట్లాంటి కాంబినేషన్ వేసుకోండి.
ఓకేనా.
వేసిన తర్వాత కావాలంటే మళ్ళీ ఎల్ఎక్స్ఎఫ్ఐ చేసుకోండి.
అంటే ఇది కొట్టిన తర్వాత అలా ఇది సఫారీ కొట్టాలి.
సఫారీ అండి, సఫారీ అండి
డెలిగేట్ వద్దంటారన్న సఫారీ కొట్టిన తర్వాత డెలిగేట్ కానీ ట్రైజర్ కానీ
కొట్టొచ్చు, కొట్టొచ్చు,
ఆ,
క్రాప్ సెట్ అవుతుంది కదా.
ఏం ఏమంటే మేజర్గా మీరు ఒకటి సఫారీ కొడతారు, ఫ్లవరింగ్ బాగా వస్తుంది.
ఓకే.
బాగా వస్తుంది.
వచ్చినప్పుడు దాంట్లో త్రిప్స్ ఉన్నాయా? ఫ్లవర్లో త్రిప్స్ ఉంటే నువ్వు డెలిగేట్ ట్రేసర్ కొడితే కంట్రోల్ కాదు.
ఓకే ఓకే
దానికి పనిచేసేది ఒకటి ఎలక్టో ఒకటి, పిఐ కంపెనీలో బ్రోఫెరా ఒకటి, ఎక్స్పోనస్ ఒకటి, మేజర్గా పనిచేసేవి త్రిప్స్ పైన గ్రాషియా
ఓకే.
నల్ల తామర పురుగులేనా?
ఒకటి, నల్ల తామర పురుగులు.
ఓకే.
ఫ్లవరింగ్ ఆటోమేటిక్గా వస్తే ఇప్పుడు నీకు వస్తాయి ఖచ్చితంగా, నల్లి వస్తుంది దాంట్లో.
ఉంటుంది, ఆల్రెడీ ఇది ఉంటుంది.
మనకి లానోవో ఒకటి, లానోవో కూడా ఈ సగా వచ్చింది చూడండి, ఫ్లవర్లో ఉన్నాయి, ఇట్లా వస్తుంటాయి.
అవును. ఉంది.
కాబట్టి వాటికి మనం ఖచ్చితంగా దానికి తగ్గట్టు మనం స్ప్రే చేయాలి.
ఓకే.
నువ్వు ఇట్లా త్రిప్స్ ఉన్నప్పటికీ దీంట్లోన ట్రేసరు డెలిగేట్ కొడితే ప్రయోజనం ఉండదు, దానికి పనిచేయవు అవి.
ప్రయోజనం ఉండదు. ఓకే.
మ్యాక్సిమం దానికి పనిచేయవు. వాటికి పనిచేసేది అవే ఒకటే, గ్రాషియా, షిన్వా కానీ, అలెక్టో కానీ, బ్రోఫెరే కానీ, ఎక్స్పోనస్ కానీ. అలెక్టో బాగుంటుంది, అలెక్టో కొట్టుకోండి. ఎర్రనల్లి కనిపిస్తే ఎర్రగా అయిపోతుంటాయి కదా, అట్లాంటి ఉంటే సీజ్మేట్ కాంబినేషన్ వేసుకోండి, బాగుంటుంది.
అవునవును, కొనలు ఎర్రగైతాయి సీజ్మెంట్. ఓకే.
ఎర్రనల్లికి పై ముడత కింద ముడత రెండింటికి పని చేస్తుంది, క్రాప్ కూడా సెట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. లేదన్నా అలా మనం సఫారీ కొట్టిన తర్వాత ఫ్లవర్ బాగా వచ్చింది, ఒకవేళ త్రిప్స్ సమస్య లేదనుకుంటే డెలిగేట్ వేసాయి, డెలిగేట్ కానీ ట్రేసర్ కానీ వేసాయి, ఇబ్బంది ఏం లేదు.
ఓకే.
మేజర్గా ఇప్పుడు ఏంటంటే మనకు వస్తాయి ఖచ్చితంగా త్రిప్స్ అనేవి, ఫ్లవరింగ్ వస్తే ఆటోమేటిక్గా వస్తాయి ఇప్పుడు ఉండే వాతావరణంకి.
ఓకే.
కాబట్టి దాన్ని చూసుకొని ప్రాసెస్ చేసుకోండి. ఊరికి అనవసరంగా మనం పెట్టుకుంటే వేస్ట్ అనమాట, పెట్టుబడి ఎక్కువ అవుతుంది.
కరెక్ట్లేనా?
దాన్ని చూసుకొని కరెక్ట్ చేసుకోండి. అట్లా సఫారీ కొట్టేయండి. సఫారీ కొట్టిన తర్వాత ఫ్లవరింగ్ బాగా వస్తుంది, మంచి గ్రోత్ ఫ్లవరింగ్ వస్తుంది. దాన్ని సెట్ చేసుకోవడానికి ఆ త్రిప్స్ లేవనుకుంటే డెలిగేట్ కానీ ట్రేసర్ కానీ వేయండి.
ఓకే.
లేదా ఉందనుకుంటే కనుక అలెక్టో వేయండి, సరిపోతుంది.
ట్రిప్స్ ఉంది. అలెక్టో అలెక్టో సెస్మేట్.
అప్పుడు మీకు ఇంకొక కాప్ సెట్ అవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది.
ఓకేనా?
ఇంకా రైతులు మన ఇక్కడ మిమ్మల్ని చూసి వాడినారు రైతులు అలెక్సా 5
చాలా మందినా రోజు వచ్చేవాళ్ళు మా తోటలోకి, రోజు వస్తారు.
అంతేనా?
రోజు నలుగురు ఐదు మంది ఖచ్చితంగా వచ్చి రోజు ఆర్డర్ తీసుకుంటారు ఖచ్చితంగా. అన్న
ఈ మందు రిజల్ట్ చూసి అయితే ప్రతి ఒక్క రైతు వాడుకోవచ్చు కదా అలెక్సా 5G అయితే, ఏం ప్రాబ్లం అయితే లేదు,
కంకి ముందు కాయకులు లేవురా.
100% అన్న, 100% షూర్.
100%.
ఇక్కడ
మేజర్గా ఏమేమి గమనించావు దీన్ని ఒకసారి చెప్పు దీంట్లో.
నాకైతే ఎర్రనల్లి లేదు, తర్వాత గ్రోత్ బాగా వచ్చింది, బ్లాక్ ట్రిప్స్ లేదు, పూత బాగా వచ్చింది.
గ్రోత్ రావడం అంటే కొన్ని భయమందులు చాలా ఉంటాయి.
లేదు లేదు, అది కాదు, ఆ గ్రోత్ కాదు ఇది.
మీకు ఇదివరకు అవగాహన ఉంటుంది భయమందులు కొట్టినప్పుడు, అవి ఎట్లా వస్తుంది గ్రోత్, ఆ మాదిరిగా ఏమైనా కనిపించిందా?
ఓ చాలా కొట్టినామన్నా, అది ఆ మాదిరి కాదు, ఇది స్లోగా వస్తుంది.
కాదు కదా అది.
ఇది 5 రోజుల తర్వాత పని స్టార్ట్ చేస్తుంది.
ఓకే,
కానీ గెనుపులు చిన్న చిన్నగా రావడం, తోట కూడా బ్లాక్ కలర్లోనే వస్తుంది.
ఫ్లవరింగ్ అదే అది
అదే మనం బయో మందు కొడితే ఏమవుతుంది అంటే ఎరుపుగా వస్తుంది, ఇది అట్లా రాదు.
ఎరుపు వచ్చేది, అవునవును. గనుపులు దూరం దూరం వచ్చేది, అవునవును, దగ్గర దగ్గర వచ్చింది, మంచిగా వచ్చింది బాగా,
అట్లా చేస్తుంది. ఇది లేదు, బాగా దగ్గర దగ్గర వచ్చిందన్న, మంచిగా వచ్చిందన్న. అలెక్సా 5G అయితే 100% షూర్, ఎక్సలెంట్.
ఎక్సలెంట్.
దీంట్లో మాట్లాడేది లేదు,
అంతే, ప్రతి ఒక్క రైతు ఎవరైనా సరే వాడుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఎవరైనా చేసుకోవచ్చు దీన్ని, ఇబ్బంది లేదు అసలు.
రైతు దాన్ని పెట్టిన డబ్బులకైతే అది వర్తబుల్, అంతేనా?
దీన్ని తక్కువ కాస్ట్ కదా, 3000 అవుతుంది ఎకరాకి కొట్టాలంటే. ఇదే డబ్బులే ఈ ఈ రోగాలు పోయాకే 3000 అవుతుంది, కానీ ఇది 1600లోనే అయిపోతుంది.
అవుతుంది, ఈజీగా అవుతుంది, అయిపోతుంది. అయితే వాడుకోవచ్చు ప్రతి ఒక్కరు అయితే అలెక్సా 5 100%.
వాడుకోవచ్చు అన్న, 100%, 100% అన్న.
అది మేజర్గా మనకి పై ముడత కింద ముడతకి గ్రోత్ ఫ్లవరింగ్ ఎక్సలెంట్ రావడానికి మన తోట బాగా ఒక 40 రోజులు దాటిన తర్వాత మంచి తోట కమ్మాలని చెప్పి అనుకుంటే అలెక్సా 5 చేసుకుంటే 100%.
అవునా? ఇదే కొట్టాలనా? 100%.
క్వాలిటీ.
బజోకా ఫస్ట్ అది 40 రోజులప్పుడు, తర్వాత అలెక్స్ 5G కొట్టినామంటే తోట అద్దంటే కమ్ముకుంటుంది అదే.
ఓకే, అంతే. అది ఈ విధంగా ఇది చేయండి. ఇప్పుడు డెలిగేట్ ఆన్ఫైన్ చేసినారు కదా, తర్వాత సఫారీ చేయండి.
అవునా? సఫారీ చేస్తాము.
ఒకసారి ఏం చేస్తారంటే తెగుల మందికి మనకి ఇది ఉంది కదా, కాయలు వంకర పోతున్నాయి కదా, దానికి వేయండి.
ఓకేనా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ తెగుల మందు అది కలిపి కొట్టండి.
తెగులు దాంట్లోకి మార్షల్ వేసుకోవచ్చు కదా?
వేసుకోవచ్చు, వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. ఓకేనా?
తెగుల మందు మార్షల్ కలిపి కొట్టేయండి. కొట్టేసి తర్వాత సఫారీ కొట్టండి.
ఓకే.
సఫారీ కొట్టి తర్వాత నేను చెప్పినట్లుగా త్రిప్స్ ఉంటేనేమో అలెక్టస్ లేదు, అదేం సమస్య లేదనుకుంటే డెలిగేట్ ట్రేసర్ కానీ దాంట్లో క్రాప్ మ్యాక్స్ కానీ న్యూట్రియన్స్ కానీ కలుపుకొని కొట్టేసేయి.
అలెక్టో డెలిగేట్ కానీ ట్రేసర్ కానీ. ఓకే.
మళ్ళీ క్రాప్ సెట్ అవుతుంది. ఈ 2043 సెగ్మెంట్ నీకు మేజర్గా ఇప్పటి నుంచే కాపు వచ్చేది.
ఇప్పటి నుంచే.
ఇప్పటి నుంచి ఇంకా బాగా వస్తుంది కాపు.
అవును.
అప్పుడు ఉండే కాపు నీకు ఏదైనా కానీ మచ్చలు అయిపోయి అది అయిపోయి ఇది అయిపోయి డ్యామేజ్ కంపల్సరీగా ఉండే ఉంటుంది.
అవునా? డ్యామేజ్ కంపల్సరీ అవుతుంది అది.
ఇప్పుడు వచ్చిన కాయ నీకు క్వాలిటీ కానీ దిగుబడి కానీ రైతుకి
మాకైతే జనవరిలో కాసినా కూడా సక్సెస్ అయినాం.
సక్సెస్ అయింది, ఈజీగా అవుతారు. టైం ఉంది, చాలా ఉంది.
జనవరిలో కాసినా కూడా సక్సెస్ అయినాం మేము.
ఇప్పుడు మనకి ఇంకా నవంబర్ ఇది, ఇంకా మనకి చాలా టైం ఉంది.
అవునా?
కాబట్టి మీరు వైరస్ కూడా ఎక్కడైతే ఏం లేదు, వైరస్ ఏడో చోట కనిపిస్తున్నాయి.
లేదన్నా?
తోట అయితే మంచి నీట్గా ఉంది, మంచి గ్రోత్ కానీ ఫ్లవరింగ్ కానీ ఎక్సలెంట్ ఉంది. ఈ ప్రాసెస్లో వెళ్ళండి, మంచి దిగుబడి ఖచ్చితంగా తీసుకునే ప్రయత్నం చేద్దాం.
ఓకేనా?
తర్వాత కూడా మనం వస్తాం, వచ్చి మళ్ళీ ఒకసారి కూడా వస్తాం
రావాలా మీరు ఖచ్చితంగా.
కంపల్సరీ రావాలా.
ఖచ్చితంగా, వచ్చి కలిసిపోదాం. మళ్ళీ డిసెంబర్ ఎండింగ్లో వస్తే కాపు ఎంతవరకు సెట్ అయింది, ఎట్లా ఉంది పొలాన్ని ఒకసారి చూద్దాము. ఏమైనా డౌట్లు ఉంటే కూడా నువ్వు వాట్సాప్లో నాకు మెసేజ్ చేసినా కూడా సరే రిప్లై ఇస్తాం.
ఓకేనా? ఓకేనా?
ఓకేనా?
ఓకే, thank you అన్న.
రైట్ అన్న, thanks for watching అన్న. ఓకే.